నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. విశాఖలో చూసుకుంటే మొత్తానికి పెట్టుబడుల పండగ జరిగిందండి. విశాఖ సీఐఐ సదస్సులో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఉద్యోగాలు కానీ కంపెనీల పెట్టుబడులు కానీ అనుకున్న దానికంటే ఎక్కువ మించి వచ్చినాయి. ఎందుకంటే అక్కడ ఆ సదస్సులో అనుకున్న దానికంటే ఎక్కువ కూడా జరిగింది. ఈ విశాఖపట్నం వేదికగా ఈ మూడు రోజుల్లో జరిగిన ఈ సదస్సులో ఆరు వందల పదమూడు ఎంఓయూలు కుదుర్చుకోగా పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్లు పెట్టుబడులతో పదహారు లక్షల పదమూడు వేల నూట ఎనభై ఎనిమిది ఉద్యోగాలు రానున్నాయి. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం. ఎందుకంటే నవేంద్రగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు లేక, అక్కడ ఉద్యోగాలు లేక ఎంతోమంది బాధపడుతున్నారు. అట్లాంటి ఈ పెట్టుబడులు చూస్తే మనకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అంటే పెట్టుబడులు ఒకప్పుడు వైసీపీ ప్రభుత్వంలో పెట్టుబడులు పెట్టక చాలా అవస్థలు పడినారు. కానీ ఇప్పుడు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చారు. ఎందుకంటే ఈ పెట్టుబడుల వల్ల ఎంతోమందికి ఉద్యోగాలు వస్తాయి. ఇది చాలా కూటమి ప్రభుత్వం చాలా పకడ్బందీగా చేసింది. దీన్ని చూసుకుంటా పోతే ఈ పెట్టుబడుల్లో చూసుకుంటే థర్టీ మనకు చాలా సదస్సు వచ్చింది. పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్లు పెట్టుబడులు, పదహారు లక్షల పైగా ఉద్యోగాలు కూడా వచ్చినాయి. ఈ సదస్సులో మనకు చంద్రబాబు నాయుడు గారు చాలా దేశాలు తిరిగారు, కష్టపడారు. అట్లే కేంద్రం కూడా మంచి సహకారం చేస్తుంది ఇక్కడ. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు గట్టిగా సహకరిస్తున్నారు. ఎందుకంటే ఈ ఇది ఈ ఈ సదస్సు అనేది సూపర్ డూపర్ హిట్ అయింది. ఇంతవరకు నిర్వహించిన సదస్సు లేకంటే చాలా ఇది సూపర్ డూపర్ హిట్ అయింది ఈ సదస్సు. రాష్ట్రానికి పెట్టుబడులు ప్రవాహం వెల్లువెత్తింది. విశాఖ మహానగరంలో శుక్రవారం, శనివారాల్లో సీఐఐ నిర్వహించిన ముప్పైవ పారిశ్రామిక భాగస్వామ్య సదస్సు ఇందుకు వేదిక అయింది. చూడండి, ఈ వేదికలో చాలామంది పెట్టుబడిదారులు వచ్చారు. అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చారు. ఎందుకంటే ఈ మూడు రోజులుగా పారిశ్రామికవేత్తలతో సీఎం చంద్రబాబు నాయుడు గారు విస్తృత సమావేశాలు నిర్వహించారు. అట్లే మంత్రులు, అధికారులు కూడా కేంద్రం నుంచి వచ్చిన సంపూర్ణ మద్దతు, కేంద్ర మంత్రి గోయల్ రాక, ఇవన్నీ జగన్ వైఎస్ జగన్ హయాంలో వెళ్ళిపోయిన కంపెనీలు మళ్ళీ తరలి వచ్చాయి. ఓవైపు ఎంఓయూలు మార్పిడి, వెంటనే ప్రోత్సాహ జీవోలు, పరిశ్రమలో నమ్మకం పెంచారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు పెట్టుబడులు పెట్టాలంటే భయపడేవాళ్ళు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఇది చాలా పెట్టుబడులు వచ్చినాయి. దీంట్లో చూసుకుంటే ఈ ఉద్యోగాలు కావచ్చు, అది కావచ్చు, పరిశ్రమలు చాలా ముందుకు వస్తున్నాయి. ఈ మూడు రోజులు జరిగిన దీంట్లలో ఈ విశాఖపట్నం వేదికగా జరిగిన సీఐఐ భాగస్వామ్య సదస్సులో అంచనాలకు మించి స్థాయిలో పెట్టుబడులు, ఒప్పందాలు కుదిరినాయి. ఆ సదస్సులో ఒకటి కాదు, రెండు కాదు, వందల సంఖ్యలో ఎంఓయూలకు కుదరగా లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి. అదే స్థాయిలో ఉపాధి కల్పన కూడా కంపెనీల నుంచి హామీలు లభించాయి. కేవలం రెండు రోజుల పాటు సదస్సు నిర్వహించి ఎంఓయూలు కుదుర్చుకోవాలని ప్రభుత్వం భావించినప్పటికీ పారిశ్రామికవేత్తలు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడంతో ప్రభుత్వం మూడు రోజుల పాటు ఎంఓయూలను కుదుర్చుకునింది. ఈ కుదుర్చుకున్న ఒప్పందాల విలువ పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్లు కాగా వీటి ద్వారా పదహారు లక్షల ముప్పై ఒక్క వేల నూట ఎనభై ఎనిమిది ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉంది అనేది కూడా తెలుస్తుంది. ఏమరంటే అంచనాలకు మించిన పెట్టుబడులు వచ్చినాయి. అదే చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు అందరూ ప్రోత్స ఉత్సాహం చూపిస్తున్నారు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన కంపెనీలను ఎలా తరిమేశారు, వాటిని బార్గింగ్ చేయడం, అవినీతిని అవినీతి పెంచి పోషించడం, బెదిరించడం అలాంటివి కూడా చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం, ఇజనున్న నాయకుడు కాబట్టి ఆయన పెట్టుబడుల్లో ఆకర్షించే యొక్క గుణం ఉంటుంది. అందుకని హైదరాబాద్ ఒకప్పుడు అంత డెవలప్ అయింది అంటే దాంట్లో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఎంతో ఉంది అనేది ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు. ఇది ఏమనంటే పరిస్థితి, కూటమి ప్రభుత్వం ఏర్పడిన నేటి నుంచి చంద్రబాబు నేతృత్వంలో సర్కారు పారిశ్రామిక అభివృద్ధిపై దృష్టి సారించింది. ప్రతి పదహైదు రోజులకు ఒకసారి కేబినెట్ సమావేశాలు నిర్వహించిన తరహాలోనే చాలా సమావేశాలు నిర్వహించింది. ఇది విశాఖ భాగస్వామ్య సదస్సు నాటికి సుమారుగా పది లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి. భాగస్వామ్య సదస్సు నిర్వహించాలని ప్లాన్ చేసింది. దీనికి అనుగుణంగా చంద్రబాబు సింగపూర్, యుఏఈ, లండన్ వంటి దేశాల్లో పర్యటించి పారిశ్రామికవేత్తలు ఆహ్వానించారు. మూడు రోజుల పాటు కుదుర్చుకున్న ఒప్పందాల విలువ పదమూడు లక్షల కోట్ల పైగా చేరడంతో అంచనాలకు వంద శాతం చేరడంతో పాటు అదనంగా మరో ముప్పై శాతం మేర పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చేందుకు మార్గం సుగమమైంది. చూడండి, ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు చాలా వచ్చినాయి.
ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకుడు విజన్ ఉన్న కాబట్టి. ఎందుకంటే మనం చూసుకుంటే ఈ మూడు రోజుల పాటు జరిగిన వరుస సమావేశాల్లో ముఖ్యమంత్రి, మంత్రులు కలిసి చేసుకున్న ఒప్పందాల ద్వారా మొత్తం పన్నెండు రంగాలకు పెట్టుబడులు వచ్చాయి. ఈ పెట్టుబడుల్లో ఇంధన రంగం కావచ్చు, పరిశ్రమలు, మౌలిక వసతులు రంగాలు టాప్ మూడు స్థానాల్లో నిలిచినాయి. ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం ఏమిటంటే పరిశ్రమల ద్వారా పెట్టుబడులు, ఉద్యోగాలు, పరిశ్రమలు, మౌలిక వసతులు ఇట్లా చాలా పెట్టుబడులు వచ్చినాయి. ఇది ఇది సూపర్ డూపరు హిట్ అయింది. అనుకున్న దానికంటే ఇంకా ముప్పై పర్సెంట్ ఇక్కడ మనకు పరిశ్రమలు పెట్టుబడులు వచ్చినాయి. ఈ సదస్సులో చూసుకుంటే చాలామంది మంత్రులు, అధికారులు కూడా పాల్గొన్నారు. అలాగే కేంద్రం కూడా దీనికి సహకరిస్తుంది ఈ పెట్టుబడులు దానికి. ఎందుకంటే రికార్డు స్థాయిలో అనుకున్న దానికంటే నాలుగు వేల తొమ్మిది వందల డెబ్భై ఐదు మంది హాజరయ్యారు. గత ప్రభుత్వం ఏపీ బ్రాండ్ను దెబ్బతీసింది అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని చూసి కూడా చాలామంది పెట్టుబడులు పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చూసి పారిపోయిన కంపెనీ వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ వచ్చి పెట్టుబడి పెడతారు. ఎందుకంటే అభివృద్ధిని ప్రజలు కోరుకుంటారు. ఎగ్జాంపుల్ బీహార్. బీహార్లో గత ప్రభుత్వాలు చేసిన పాలన ఇసుకపోయి నితీష్ కుమార్ గారికి అవకాశాలు ఇచ్చారు. ఇప్పుడు నితీష్ కుమార్ చూడండి వరుసగా గెలుచుకుంటూ వస్తూనే ఉన్నాడు. కాబట్టి అక్కడ వాళ్ళు అభివృద్ధిని కోరుకున్నారే తప్ప ఒకప్పటి బీహార్ కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా అంతే. ఐదు సంవత్సరాలు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసి జనాలు ఇసుకుపోయారు. దౌర్జన్యాలు, గూండాతనాలు, అవినీతి, అరాచకాలు రాజ్యమేలినాయి. చదువురాని మంత్రులు పెట్టుకొని వాళ్ళతో బూతులు తిట్టించారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో నా మంత్రులు చూడండి ఎలా బతుకుతున్నారు, ఎలా ఉండారు, ఏం చేస్తున్నారు అనేది కూడా రాదు. వాళ్ళు ఒక పద్ధతి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలా అనే ఇందులో ముందుకు పోతున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఈ పెట్టుబడులు వరదల్లో ఆంధ్రప్రదేశ్ వైపు ప్రపంచ దేశాలు కూడా సూచన అనడానికి ఇదే ఒక విశాఖ సదస్సు ఒక ఉదాహరణగా మనము చెప్పుకోవచ్చు అనేది కూడా ఈ మూడు రోజులు ఈ పారిశ్రామికవేత్తలతో సీఎం చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ పెట్టుబడుల వరద అందరూ కూడా పక్క రాష్ట్రాలలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎలా చేస్తున్నారు ఏమనేది కూడా ఆ దాన్ని చూస్తున్నారంటే యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనాన్ని మనము చెప్పుకోవాల్సి వస్తుంది. ఇదేనండి మూడు రోజుల సదస్సులో విశాఖపట్నం సూపర్ డూపర్ హిట్. ఈ సదస్సు హిట్ అవ్వడానికి అందరూ కూడా పారిశ్రామికవేత్తలు, ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంటు బాగా సహకరించింది. కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.